హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కరివేపాకు పులుసు చేసుకున్నాం మేము. మీకు కూడా ఇది నచ్చుతుందని వీడియో పెట్టిన. కంపల్సరీ ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. ముందుగా స్టవ్ ఒక బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. అందులోనే 2 మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఇట్లా నాట్లు పెట్టుకున్నాను. మీకు ఎక్కువ తినేటట్టయితే ఇంకా వేసుకోవచ్చు, బాగుంటాయి. ఇప్పుడు కరివేపాకు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకుని తీసి మిక్సీ జార్లో వేసి ఇట్లా పట్టి పక్కకు పెట్టుకున్నాను. అంటే కొద్దిగా సగం అయితే ఇది ఉడికాలి, బాగా బ్రౌన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ అయితే వేపి పసుపు తగినంత వేసుకుని సాల్ట్ దానికి సరిపడేట్టు చూసుకుని వేసుకోవాలి. నేను 3 కట్టలకైతే వేసిన. కరివేపాకు అయితే 3 కట్టలు తెచ్చాము. 10 రూపాయలకు 3 కట్టలు ఇస్తే ఇది శుభ్రం బాగుంది చాలా. కలేమాకు కూడా అది కళ్ళకు మంచిది, అన్నిటికి మంచిది కాబట్టి జుట్టు కూడా వైట్ హెయిర్ అనేది రాదు, చక్కగా ఉంటుంది. ఇట్లా పొడి కొట్టుకున్న ఈ కరివేపాకుని బాగా ఫ్రై చేయాలి. పచ్చిదే కొట్టేసినాను కదా నేను, బాగా కడిగి పెట్టుకున్న పచ్చి ఆకుని కడిగి శుభ్రం చేసుకున్నాక ఇట్లా ఇందులో వేసి బాగా ఫ్రై చేసిన చూడండి. ఇందులో కొంచెం కారం వేసి మళ్ళీ కలిపేసుకుని ఇది బాగా ఫ్రై అయితేనే బాగుంటుంది, పచ్చివాసన రాకుండా ఫ్రై చేసుకుని అందులోనే కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన నానబెట్టుకున్నాను చింతపండు పులుసు నానబెట్టుకున్నాను. ఆ పులుసు మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి, మరీ పుల్లగా అయితే బాగోదు. చక్కగా ఇంత చింతపండు నానబెట్టుకున్నాను. అది వేసి చింతపండు బాగా ఉడికేదాకా ఇంకో 2 గ్లాసులు వాటర్ వేసి కలుపుకోవాలి. ఇది చిన్న మంట మీద మూత పెట్టేసుకుంటే చక్కగా దగ్గర పడుతుంది, నూనె తేలుతుంది. అప్పుడు మనం ఆఫ్ చేసుకోవచ్చు స్టవ్. చిన్న మంట మీద ఇట్లా ఉడకనివ్వాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ లైక్. మీకు ఇట్లా ఆయిల్ తేలిపోయింది కదా, ఇంకా స్టవ్ బంద్ చేసుకుని తాలింపు రెడీ చేసుకోవాలి. ఇట్లా ఉండాలి. నేను బెల్లం వేయడం మర్చిపోయినా, బెల్లం ఇప్పుడు వేస్తున్నాను. బెల్లం కూడా తప్పనిసరిగా వేసుకోండి, మీకు నచ్చుతుంది. తినని వాళ్ళు వేసుకోకలా స్కిప్ చేయొచ్చు. మంచిగా ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి తప్పనిసరిగా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపు బాండి పెట్టుకుని తాలింపు దినుసులు వేసుకుంటే అంతేనండి, ఎంతో రుచిగా కరివేపాకు పులుసు రెడీ.